LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నూతనంగా తెచ్చిన భూ యాజమాన్య హక్కు రెండు వేల ఇరవై రెండు చట్టంతో భూ యజమానులకు తమ భూముల రక్షణ కరువయ్యే ప్రమాదం ఉందని, వెంటనే ప్రభుత్వం ఈ నూతన భూ చట్టాన్ని వెంటనే రద్దుపరచాలని నినాదాలు చేస్తూ ఆర్డీఓ మధులత వినతి పత్రం సమర్పించారు. ఆత్మకూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు రైతు సంఘం నాయకులు, న్యాయవాదులు, రాజకీయ పార్టీలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు.
అన్న ఎప్పుడు వస్తుంది అన్న కురందరి.
ఇటువంటి దరిద్ర దుర్మార్గమైన చట్టాలు రద్దు చేయాలా? ఆంధ్రప్రదేశ్ రైతులు కావచ్చు, ప్రజలు మొత్తం హక్కులు ఆస్తులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టం మీద పోరాటం చేసి పల్లెల్లో కానీ మొత్తం దీని మీద పెద్ద మహా ఉద్యమం చేపడితే కానీ ఇది రద్దు చేయరు. ఒక దుర్మార్గమైన పాలన కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రద్దు అయ్యేంత వరకు మనందరూ కూడా ఐకమత్యంగా ఆరు పార్టీలు, అధికార పార్టీ కూడా వచ్చి దీంట్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. మాకే కాదు ఆస్తులు మీకు కూడా ఉన్నాయి, మీకు కూడా ఇల్లులు ఉన్నాయి, మీకు పొలాలు ఉన్నాయి. మీరందరూ కూడా దీనికి మద్దతు ఇచ్చి ఈ చట్టాన్ని రద్దు రద్దు చేయాలని పోరాటం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరూ కూడా, లాయర్ల గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది మాకు ఇప్పటి వరకు నీ పేరుతో అడంగులు నీ పేరుతో ఉంటుంది, వన్ బి నీ పేరుతో ఉంటుంది, శిస్తు నీ పేరుతో ఉంటుంది. ఇట రెవెన్యూ రికార్డుల్లోనూ లేదా మున్సిపల్ రికార్డుల్లోనూ ఏదన్నా మార్పులు చేర్పులు రాజకీయాల వల్ల జరుగుతున్నాయి. దానికే మనం బాధపడుతున్నాం. అది ఒకవేళ అదేదో తప్పు చేస్తే మనం కోర్టుకు పోయేవాళ్ళం. అయ్యా నా పేరుతో నాది భూమి, ఈ అధికారి నా పేరు రాయకుండా పుల్లయ్య పేరు రాశాడు, కాబట్టి ఇది నాది భూమి, కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఈ అగ్రిమెంట్ చెల్లదు, ఈ ఆడుమానం చెల్లదు, లేకపోతే వాడు ఎంఆర్ఓ రాసిన కాగితం చెల్లదు అని చెప్పి మనం కోర్టుకు పోయి చెప్పుకునేవాళ్ళం. కోర్టులో విచారణ జరిగి ఒకవేళ కోర్టులో కనుక అది తేలితే మనకు హక్కు వచ్చింది. అంటే ఆర్డీఓ గారి దగ్గర కానీ ఎంఆర్ఓ గారి దగ్గర కానీ ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడు అమ్మ మాది భూమిని మనం చెప్తే ఎంఆర్ఓ గారు కూడా ఆర్డీఓ గారు ఏం రాసి ఇప్పుడు దాకా ఏం రాస్తారంటే ఇది ఆస్తి వివాదం ఉన్నది, ఇది సివిల్ వివాదం ఉన్నది, అందువల్ల మేము పరిష్కారం చేయలేము, మీరు కోర్టుకు పోండి అని రాసేవాళ్ళు ఇప్పుడు దాకా ఎంఆర్ఓ వాళ్ళు ఆర్డీఓ వాళ్ళు. ఈవేళ ఇంక ఇంకా రాయరు.
ఎంఆర్ఓలతో పని లేదు, ఆర్డీఓలతో పని లేదు, రిజిస్టర్ ఆఫీస్తో పని లేదు, కోర్టుతో పని లేదు. ఎవరైతే గవర్నమెంట్ నియమిస్తుందో అధికారి, ఆ అధికారి ఏమి రాస్తే అదే ఆఖరా మాట. దాని మీద ఎవడు అని అడగడానికి లేదు. ఇటువంటి చట్టం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఉంది, కొన్ని చోట్ల ఉంది, కానీ మన దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి మనం ఈ చట్టాన్ని రద్దు చేయమని అడుగుతున్నాం.